అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం బాసర సరస్వతిదేవి అమ్మవారి ఆలయం దర్శనానికి వెళ్తున్నాం. ఇక నేను, చిక్కు, తమ్ముని వాళ్ళ పిల్లలు, ఇక చిన్న తమ్ముని పిల్లలు, నడుపు తమ్ముని పిల్లలు, మరదలు, అమ్మ, నాన్న, నేను ఇట్లా అందరం అయితే వెళ్తున్నాం. మొత్తానికి ఇక మా ముచ్చట్లు చాలా కొనసాగుతాయి. ఇక అవన్నీ పెట్టుకుంటే బయలుదేరినాం. మరి చూడండి, కొండగట్టు,
అట్లా ముసలమ్మ మంచిగా
కొండగట్టు ఇదంతా కొండ. హనుమాన్ జయంతి సందర్భంగా ఎన్ని జెండాలు పెట్టిండ్రు చూడండి. ఇక వారం రోజులు ఉంది, వారం రోజులు ఉంది అంతే.
అమ్మేటోళ్ళు అమ్ముతారు.
ఈ ఎల్లో కలర్దే రాళ్ళ పువ్వు అంటే ఇక్కడ బాగుంటుంది. ఇది కొండగట్టు ఏరియాలో మస్తు దొరుకుతాయి. ఇక చూడు ఎల్లో
జపాన్లో ఉంటాయి అత్తమ్మ.
జపాన్లోనా మన వాళ్ళే పట్టుకపోయి గింజలు వేసిండ్రు ఏమో.
ఎల్లో బ్లాసమ్ అని,
ఎల్లో కలరే ఉంటాయి అవి.
ఎల్లో బ్లాసమ్ అని సెర్చ్ చేయాలి, గూగుల్ వస్తుంది. గూగుల్లో యూట్యూబ్లో.
అవి పెటల్సే కర్రీలేసి వండుకుంటాం రా, తెలుసా?
పూల.
గింజ అవి ఉన్నాయి కదా అన్ని ఎల్లో ఫ్లవర్స్, అవన్నీ వేసుకొని వండుకునుడే పప్పుల, కమ్మగా ఉంటుంది. కాకపోతే
ఇవన్నీ పాల పిట్టలు. దసరా నాడు చూస్తామని తిరుగుతారు చూడండి.
నిన్న చూసినాం ఇక్కడికి వచ్చి, అక్కడ చూసినాం,
వీడికి చూస్తామండి, అది అక్కర్లేదా?
లాల్ బహదూర్ శాస్త్రి.
పళని టెంపుల్ దగ్గర చూసి.
ఇప్పుడు మనకు అన్నీ ఉంటాయి కదా, ఏది డైరీ ఫారం ఉంటాయి.
ఇక ఇక్కడైతే ఒక టెంపుల్ ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది అంటుండ్రు. మరి చూసేద్దాం రండి.
వచ్చినాం.
ఆగో, ఇదివరకు ఇదివరకు చూ
వచ్చినమ్మా, వచ్చినాం. నీకే గుర్తుకులేదు.
వామ్మో మీ మమ్మీ పాస్
నిజామాబాద్కి వచ్చినప్పుడు వచ్చినాం.
అవునా?
లోపల దిగాలి, మీదకి ఎక్కాలి.
Lakshmi Anantha Padmanabha Swamy temple first time వస్తున్నా నేనైతే. అబ్బా ఎంత మంచిగా ఉంది చూడండి, ప్రశాంతంగా. టెంపుల్ ఇక్కడ అయ్యగారు? పద్మనాభ స్వామి టెంపుల్ అంటే ఇదే కదా, లోపట ఉంటాడా ఇంకా? ఇక చూడండి, గుర్తుకొచ్చిందా? అబ్బో మీ మమ్మీ ప్లాన్ కొద్ది దొరికొచ్చిందే. అనంత పద్మనాభ స్వామి ఎంత బాగుంది చూడు.
నిజామాబాద్కి వచ్చిన హరీష్ డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, అప్పుడు వచ్చి
అవునా, గుహ లోపల ఉన్నది.
రాయి చెక్కుంటుంది అంటే దానికి అది చెక్కుకున్నది అంటారు.
స్వయంభూ అంటారు.
స్వయం అంటే పైన వెలిసింది వద్దమ్మా.
కింద విగ్రహం చేపించిర్రు, పైన వెలిసిండు అయ్యగారు.
తాతయ్య దిగు.
పైన అంటే ఎక్కడ?
ఇక్కడ ఈ లాడర్ పైకి
ఈ లాడర్ పైకి ఎక్కచ్చా మరి?
దిగండి మీరు మొత్తం.
వచ్చిన మీ టెంపుల్ కి నాకు నిజంగా వేరే దారిలో వచ్చినామంతా.
ఓహో ఇక్కడ గీద ఇంకా నేను కొండ పైన అని అనుకుంటున్నా.
ఆ. మెల్ల లక్కీ రండి.
ఓహో పైననా?
ఆయన ఎక్కుతాడేమో మరి రోజు.
అయ్యగారు ఎక్కి అక్కడ పూజ చేస్తాడంటవా? మనం ఎక్కువ లేదా?
మనం ఎక్కువ ఎందుకు, నువ్వు ఎక్క
ఉన్నాడు దేవుడు స్వయంభూ.
ఓ అదే అదే
చేసిన
ఇదేంది విచిత్రమే?
ఎటేసిన పచ్చాలు వేసిర్రు, అది కిందికి వస్తుంది.
అరే ఏది అదేం చిత్రం అంటాను, చిత్రం కదా.
అరే బ్యాక్ వస్తుందిరా. ఇక్కడికి వచ్చినాం అసలు వీళ్ళు భలే గుర్తు పెట్టుకున్నారు.
క్యాచ్ క్యాచ్ ఆడుకొని
చిన్నోడా చిన్నోడా
ఏంది గిన్ని సార్లు పడుతుందంటే అది ఇంతే. ఒకసారి
ఇక్కడ ఒక
పోయింది పోయింది
పడ్డదా?
రోజు వదినమ్మ ఇక్కడికి రోజు పాము వచ్చి వెళ్తుందంట.
పోయింది.
వామ్మో,
మరి మనం ఎందుకు వచ్చి పోదాం పా.
ఏమన్నది ఏమన్నది రోజు
ఏమన్నా మనల్ని మనిషి మనుషులని
అగో చూడండి లోపల
ఆ చెప్పి
ఇక
అనంత పద్మనాభ స్వామి.
ఆ రోజు చెప్పింది.
మనకు అనంత అనంత పద్మనాభ స్వామి టెంపుల్స్ చాలా రేర్గా ఉంటాయి.
ఎక్కొచ్చురా నువ్వు, నువ్వు మాత్రమే ఎక్కొచ్చింది, నువ్వు మాత్రమే కాపాడగలవు. పైకి ఎక్కాలి కానీ లాడర్ ఎక్కంతే.
అందులో మనకు ఇది ఓం
పైకి పోతే ఎక్కలేను నేను.
భయపడకు.
నమో నారాయణాయ, ఓం నమో
నేను వెళ్ళా,
భయపడ్డా భయపడదు అట్లా.
నారాయణాయ.
నేను వెళ్ళ.
ఊది సో ఇదేం ఊగదు ఇట్లా పట్టుకుంటే.
దీపం కూడా ఉంది చూడండి.
బాగానే ఉంది కదరా. ఆయన మరి పంతులు ఎట్లా రోజు
ఉండి ఉండి పొద్దున్న సాయంత్రము పాము వస్తుంది.
అనంత పద్మనాభ స్వామి టెంపుల్. ఇక చూడండి గుహ లోపల ఉన్నది.
భయపడొద్దు. ఒక నిమిషం కూర్చుందాం.
ఇక్కడ చూడండి గుహ లోపల ఉంది.
మామ వచ్చినప్పుడు బొట్లు ఏం పెట్టలే,
ప్రశాంతంగా అనిపిస్తుంది కదా.
తాత రండి మీరు కనిపించిందా?
బొట్టు పెట్టింది మేము.
బొట్లు ఏం పెట్టలే.
కళ్ళు
అక్కడ ఉండు ఉండు.
అటు సైడ్ కష్టపడి కొండల నుంచి రాళ్ళ నుంచి వచ్చి
భూమి లోపలిది లోపలికి ఉంది మళ్ళీ.
ఇటు కొంచెం అసలుకి ఎక్కరాని వాళ్ళు ఎక్కాలి.
ఇక ఈ టెంపుల్ అయితే మనకు బాసరకు చాలా దగ్గరలోనే యాంచా అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఉంది ఈ టెంపుల్. ఇక సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తారట. ఇక్కడ చెరువు ఉంది చూడండి, చెరువు కూడా భలే అనిపించింది. ఇక పద్మనాభ స్వామి టెంపుల్స్ చాలా రేర్గా ఉంటాయి. ఇక్కడ ఉందని ఇదే ఫస్ట్ టైం చూడ్డం నేనైతే. మరదలు వాళ్ళు ఇదివరకు వచ్చిండ్రు. ఇక పద్మనాభ స్వామి టెంపుల్ అనగానే చాలా రేర్గా ఉంటాయి కాబట్టి చూడాలనిపించింది. మొత్తానికి వచ్చినాం, దర్శనం చేసుకున్నాం. చుట్టూరుగా కూడా భలే ఉంది చెరువు. ఇక సంవత్సరానికి ఒకసారి జాతర కూడా చేస్తారట, మంచిగా అనిపించింది. కానీ మనకు టైం లేదు. బాసర టెంపుల్ లంచ్ టైంలో క్లోజ్ అవుతుందని తొందరగా వెళ్ళిపోదామని చెప్తున్నాను నేను. ఇంకా వెళ్దాం పదండి మరి. దానికి బాసర వచ్చేసినాం.
బాసరకు వచ్చినాం.
ఇక గోదావరి నదిలో స్నానం చేయడానికి ఇప్పుడైతే పట్టపగలు
లలిత బాసర
పన్నెండున్నర అవుతున్నట్టుంది. ఎండ తీవ్రంగా ఉంది.
మనం కూడా పోయినాం కదా అట్లా.
ఇక వేడిగా చాలా వేడిగా ఉంది. మనం ఎంత ఏసీ కార్లో పోయినా ఎంత బేజారంటే బేజారు అనిపించింది.
అప్పుడు కూడా గిట్లనే ఎండలో పోతుంది. ఏ ఇదివరకు చూసినాం, మళ్ళీ ఎందుకు?
ఇక గోదావరి నదిలో నీళ్ళు తలపైన చల్లుకోవాలి.
ఇప్పుడు తాళం చేసేటంటే
కానీ ఇప్పుడు టైం మనం టెంపుల్
గుడికి పోదాం, గుడికి పోదామా?
బింది కానీ ఏం తాళం చేసేది
క్లోజ్ చేసే టైం అయింది, వన్ థర్టీ దాకా ఉంటుందట.
ఫస్ట్
అందుకని ఫస్ట్ టెంపుల్కి వెళ్దామని అయితే ఇక అనుకుంటున్నాం.
తింటున్నా తిన్నాక పోదామని, తిన్నాక పోతే ఏం లేదు.
ఫస్ట్ గుడికి పోదామమ్మ, మళ్ళీ గుడి బంద్ చేసే టైం అవుతుంది.
టెంపుల్కి వెళ్ళొద్దాం. అయితే సాయంత్రం అయితే లేకుంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ నైన్ దాకా
ఎంత అయింది టైము?
గీ నుంచి పోతే అయిపోగానే అట్లా వెనకకెళ్ళా.
కూడా మంచిగా అనిపిస్తుంది గోదావరి దగ్గర. అక్క దీపాలు వదిలిపెట్టుకోవడం భలే సంతోషం అనిపిస్తుంది.
తెచ్చినామని చెప్పు కదా. ఆడ కొనుక్కుంటామంటే మాకడ కొనుక్కుంటే
అదొక ప్రశాంతత. నది స్నానం చేయడం, దీపాలు వదిలిపెట్టుకోవడం, అది మార్నింగ్ టైంలో అయితే భలే ఆహ్లాదంగా ఉంటుంది.
వాడు ఆఫీస్లో కొబ్బరికాయలు కొంచెం.
అయినా ఈవినింగ్ అయినా మంచిగానే ఉంటుంది. కానీ మనం ఎటుగాని టైంలో ఉన్నాం ఇప్పుడైతే. ఇంకా టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చేద్దాం ఫస్ట్ అయితే. ఇక బాసర అంటే సరస్వతి దేవి అమ్మవారి ఆలయం. మన తెలంగాణలో ఫస్ట్ ఇది ఒక్కటే టెంపుల్ ఫేమస్ ఉండే. ఇక ఇప్పుడైతే చాలా అవుతున్నాయి. అయితే మేము ఎప్పుడైనా పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడం, ఇక సంవత్సరానికి ఒకసారి పోయి దర్శనం చేసుకోవడం, ఇట్లా అన్నీ చేస్తూ ఉంటాం ప్రతిసారి కూడా. ఇంకా ఇప్పుడు కూడా అట్లనే వచ్చినాం. కరెక్ట్ వన్ ఇయర్ తర్వాత వచ్చినాం. పోయినసారి వచ్చినప్పుడు మార్చిలో వచ్చినట్టున్నాం అంతే. పిల్లలకు ఎగ్జామ్స్ అయిపోగానే వచ్చినాం. ఇక ఇప్పుడు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతాయి అనే ముందు వచ్చినాం. అట్లా ప్రతిసారి అమ్మ కంపల్సరీ పోదామని అంటుంది. అయితే ఇక్కడికి వస్తే అమ్మవారి కోడి బియ్యం పోయడం, మనం ఏదో దక్షిణ సమర్పించడం, అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అక్షరాభ్యాసం చేయించడం. ఒక్కొక్క కొందరు కొందరు పుట్టు వెంట్రుకలు ఫస్ట్ ఎక్కడైనా వేరే దేవాలయంలో తీస్తారు కదా, తీసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూడా తీసి అప్పుడు అక్షరాభ్యాసం చేయిస్తారు. మేమందరం అట్లనే చేయించినాం పిల్లలకు. ఇక అట్లా ఎవరికి ఎవరికి ఎట్లాంటి ఆచారాలు ఉంటే అవి చేయడం ఉంటుంది కదా. ఇది పాతకాలం నుండి వచ్చిన ఆచారం ఏం కాదు, మా నానమ్మ తాత నుండి చేస్తుండ్రు. ఇక మా అమ్మ నాన్న కూడా అట్లనే ఫాలో అయ్యిండ్రు, నేను కూడా అట్లనే, తమ్ముళ్ళు అందరు వీళ్ళందరి అక్షరాభ్యాసాలు కూడా బాసర్లోనే జరిగినాయి మొత్తానికి. ఇక అప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుండే. ఇక ఇప్పుడు రోజు రోజుకు అంత కమర్షియలే. ఇక చూడండి ఇప్పుడైతే ఈరోజు చాలా రష్ ఉన్నారు. ఎందుకంటే స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా అందరూ వస్తుండ్రు అన్నట్టుగా. ఇక ఇప్పుడైతే మళ్ళీ గోదావరి దగ్గరికి వచ్చినాం మనం. ఇక టెంపుల్ దగ్గర ఫస్టే మొబైల్ పక్కకు మొబైల్ దాంట్లో పెట్టిపిస్తారు కదా కౌంటర్లో, అక్కడ పెట్టేసినాం కాబట్టి ఎక్కడ షూట్ చేయలే. అసలు టెంపుల్ దగ్గర అంతా మొబైల్ నిషేధించడం కూడా బాగా అనిపించేది. ఎందుకంటే సరౌండింగ్స్ అట్లా చూసుకోవడానికి కొంచెం మంచిగా అనిపిస్తాయి కదా అమ్మవారి టెంపుల్. ఇక మొత్తానికి దర్శనం అయిన తర్వాత ఇక్కడ గోదావరి దగ్గరికి వచ్చి నది జలాలు తల మీద చల్లుకొని అక్కడనే క్యాంటీన్ ఉంది కదా, అక్కడనే మనం తెచ్చిన భోజనం చీరలలో కూర్చుండి తిన్నాం మొత్తానికి. ఇక మళ్ళీ ప్రయాణం కొనసాగుతుంది. ఇప్పుడు ఇంకొకటి గుడి ఉంది టెంపుల్, గూగుల్ మ్యాప్ చూసుకుంటూ వెళ్తున్నాం. మరి మీకు కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇంకా చూడండి, అంటే నేను మొత్తం టోటల్గా షూట్ చేస్తలేను, ఎందుకంటే చాలా లాంగ్ వీడియో అవుతుందని. చూద్దాం, మళ్ళీ టెంపుల్ రాగానే మీకు చూపిస్తా. ఇంకా ఇప్పుడు మనం బాసర నుండి రిటర్న్ అవుతూ మళ్ళీ ఇక్కడైతే శ్రీచక్రపీఠం ఉందని చాలాసార్లు టీవీలో చూసిన, ఇక ఆ టెంపుల్ కూడా చూద్దామని వచ్చినాం. ఇది నందిపేట రోడ్డు మక్లూర్ మండలంలో శ్రీచక్రపురం అని ఉంది. ఈ టెంపుల్ గురించి అప్పుడప్పుడు టీవీలో చూసి ఇక ప్రతిష్టప్పుడు ఇచ్చినట్టున్నారు టీవీలో. సరే, చాలాసార్లు పోయినప్పుడు చూద్దామని అనుకున్నా కానీ వీలు కాలే. ఇక ఈరోజు మరి మన టైమింగ్స్ ఎట్లా అంటే త్రీ థర్టీ ఫోర్ ఆ మధ్య అవుతుంది. మనం రిటర్న్లో ఫస్ట్ మర్చిపోయినాం మేము, మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ జ్ఞాపకం చేసుకొని చూద్దాం ఇంకా అనుకున్నాం కదా అని మళ్ళీ మ్యాప్ వేసుకొని వచ్చినాం. ఇక్కడైతే శ్రీచక్రం ఉంది బయటనే, లోపల కూడా చిన్న శ్రీచక్రం ఉంది, బాల త్రిపుర సుందరి దేవి. ఇక నవరాత్రులు బాగా జరుగుతాయి అని విన్నా. మొత్తానికి మన టైము ఎటుగాని టైంలో వచ్చినాం కాబట్టి ఇంకా దర్శనం ఉండదు. ఈవినింగ్ దాదాపుగా ఐదున్నర అట్లా అయితే మళ్ళీ టెంపుల్స్ అన్నీ ఓపెన్ చేస్తారు కదా. మొత్తానికి పెద్ద శ్రీచక్రం మేరు బయట ఉంది. ఇక అక్కడ పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఉన్నాయి. ఆ ప్యాకెట్స్ ఆ శ్రీచక్రం మీద వేసి మరీ నమస్కారం చేసుకున్నాం వచ్చినందుకు. ఇక కొంచెం టెంపుల్ చూసి సంతోషపడి మరి మళ్ళీ ఇంటికి బయలుదేరడమే. అయితే కొన్ని కొన్ని అమ్మవారి టెంపుల్స్ అంటే కంపల్సరీ దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. ఇక అట్లా అనుకొని కొంచెం ముందుకు వెళ్ళినా మళ్ళీ వెనకకి వచ్చి చూసినా మంచిగా అనిపించింది టెంపుల్. ఎప్పుడైనా నవరాత్రులలో మాత్రం మంచిగా ఉండేటట్టు ఉంది. ఇక నవరాత్రులలో వీలైతే వెళ్ళి ఎవరైనా వీలైతే వెళ్ళి చూడవచ్చు. ఇక చూడండి మీరు చాలా పెద్దగా ఉంది. ఇక
హే మేక ముంగటికి వచ్చింది కంప్లీట్. మా చిన్న పిల్లలు మేకలు బర్రెలు గాయలు.
ఎటు పోతున్నావు డాడీ?
తెలియద్దా మనకు?
చూసిన వాటికి ఎంత బరువు కట్టిండ్రు,
ఇంకా పెద్ద రోడ్డు కొన్ని పోయి ఆ పెద్ద రోడ్డు పోయినాక చూస్తే మనకు ఐడియా కంప్లీట్ వస్తుంది.
ఉరకద్దు అన్నట్టుగా వాటికి పాపం.
పెద్ద రోడ్డు పెద్ద రోడ్డు కొని అయిందా?
ఇచ్చే అంకుల్కి.
అంకుల్ నా
హనుమాన్ టెంపుల్
నేను పో- ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను.
ఇంకొకటి కూడా మిస్ కాకుండా చేసుకో.
సారు ఉన్నాడు ఇంటికి వచ్చినాక
ఇది పంచాయతీ గించాయతీ చేస్తారు,
Any fruits and juice
తొందరగా వస్తే
గిట్ల చెట్లు ఉంటాయి పల్లెటూళ్ళల్లో,
centre means ఆపు ఆపు ఆపు.
నేను వచ్చేసరికి
అందరు కూడతారు, పంచాయతీ పెట్టుకుంటారు.
వాళ్ళకు పంచాయతీలే వసతి భలే ఉన్నది పంచాయతీలకు వీళ్ళకు.
అట్లా
శ్రీ శ్రీనివాస ట్రేడర్స్ అని మోస్ట్లీ ముంగటికి పోతారా, వెనకాల పోతా అప్పుడే.
కద్దు అదే ఎంత ఒక పది నిమిషాల ముందు ఎత్తాడు
కరీంనగర్ నుంచి వస్తే రైలు ఇటు వస్తుంది అన్నట్టు అంతే. పది పది నిమిషాల ముందు
ఎంతమంది ఉన్నారు?
రిపీట్ చేసేటోళ్ళు మరి
ఉంటారు ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు.
వాళ్ళు డ్యూటీ అయినా ఉండేది,
ఒకళ్ళే ఉంటారు అయితే ఎంతమంది?
ఇద్దరు ఉంటారు.
అదే.
ఎట్నుండి వస్తుందిరే ఏమైనా ఏర్పడుతుందా?
ఒకడు ఏమైనా ఏమైనా వాళ్ళకు వాళ్ళకి తెలుస్తుంది.
అటు సైడ్ రైట్ సైడ్ నుంచి వస్తుంది అత్తమ్మ.
ఇటు నుంచేనా?
రైట్ సైడ్ ఏముండదు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పట్టాలు అంతేనా. ఏదైనా రావచ్చు, అనగా కూడా రావచ్చు.
వాయిస్ బట్టిని ఏర్పాటు చేసుకోవడం గిట్ట అనిపిస్తుంది కదా,
ఎందుకంటే బొగ్గులు అయితే దూరం నుంచి సప్పుడు వస్తుండే, కానీ ఇవి డీ డీజిల్తో నడిచేటి, కరెంటుతో నడిచేటి ఇవి ఆయన సప్పుడు కూడా ఉంటుంది.
అంతే అంట. అవునా?
జూ అంటారు అంతే. కరెంట్.
సింగిల్ లైన్ ఇప్పుడు ఇది ఒకటే రైలు వస్తుంది. వీటికి లేదు, దేనికి పనికిరా
గిట్నుండా అబ్బా
చిన్నోడు బాగానే పసిగట్టిండు.
సరే
స్పీడ్గా పోవట్టే.
స్పీడ్కి వెళ్ళిపోతుంది.
చిన్న ట్రైన్
ఎన్ని తక్కువ డబ్బాలే ఉన్నాయి కదా.
అది డీజిల్ డీజిల్దే ఇది.
ఖాళీ ఉంది.
అయిపోయిందా? అయ్యా
వెళ్ళిపోయి అది పెద్దదైతేనో పది ఎకరాలు వస్తుంది.
చాలా టైం పడుతుంది.
ఇంకా రాదు.
దీన్ని
ఇగో ఇక్కడ నుండి
వెయిటింగ్లో కూర్చుంటాడు. ఫ్రమ్ ఆఫీస్ ఎట్లా అంటే ఒక అపార్ట్మెంట్ ఉంటుంది,
టెంపుల్ ఉంది అటు.
కొండగట్టుకు
దానిలో ఒక ఫ్లాట్ని వాడికి పెట్టారు.
డెకరేషన్ చేసిరా, జయంతి ఉన్నట్టుంది.
మనము అట్లా వచ్చి అందులోకి వెళ్ళిపోతాం అటు వచ్చినప్పుడు.
పోతాడు లోపలికి
ఇట్లా పోవచ్చు. ఇప్పుడు మనం ఆ షాపులన్నీ చూసినాం కదా, అక్కడికి వెళ్ళి పోవచ్చు. ఇట్లా కూడా పోయినాం కదా చాలాసార్లు.
షాప్లో ఏమైనా కొనేది ఉంటే అటు పోవాలి.
ఇట్లా పోతాము, అట్లా దిగి అట్లా వాపస్ వస్తాం.
గుట్ట గుట్ట టౌన్కి వెళ్ళిపోతాం.
ఇక కొండగట్టు వచ్చిందంటే మనకి దగ్గరనే అనిపిస్తుంది. ఒక థర్టీకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు అంతే. ఇక మరి ప్రయాణం కొనసాగుతుంది. అయితే జర్నీకి ముందు చాలా హుషారుగా ఎప్పుడు వెళ్దామా అనిపిస్తుంది. జర్నీ స్టార్ట్ అయినాక ఒక రెండు గంటలకు మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్దామా అనిపిస్తుంది. మార్నింగ్ ఏమో మనం వెళ్ళే ప్రదేశానికి ఎంత తొందరగా వెళ్ళాలనిపిస్తుంది. ఈవినింగ్ ఏమో మళ్ళీ ఇంటికి ఎప్పుడు వెళ్దాం అనిపిస్తుంది. ఇంకా మానవ జీవితంలో ఇట్లా ఉంటుంది, ప్రతిదీ కష్టం అనిపిస్తుంది. ఎండ అయితే ఎండ, వాన అయితే వాన, చలి అయితే చలి, దేన్ని కోర్చుకోలేం. కానీ పరిస్థితులు ఎదురైనప్పుడు ప్రతి దాన్ని తట్టుకుంటాం. అదే కదా జీవితం అంటే. సరే, మొత్తానికి మా అమ్మ బాసర ప్రయాణం కొనసాగించుకొని మళ్ళీ అందరినీ ఇంటికి తీసుకొస్తుంది. అమ్మ అనుకుంటే ఇక కంపల్సరీ అది జరగాల్సిందే. ఇక మొత్తానికి ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇక చూడండి, మీకు ప్రసాదం చూపించే టైం కూడా లేదు అక్కడ. బాసర లడ్డు, అభిషేకం లడ్డు అంటారు. ఇక ఈ లడ్డు మరి మనం ఎవరికైనా పంచిపెట్టడానికి ఇక ఇట్లా తీసుకొని వచ్చినాం. ఇంకోటి సరస్వతి లేహ్యము అని దొరుకుతుంది అక్కడ. అదైతే మాటలు స్పష్టంగా వల్కని పిల్లలకు అది తినేలాగా తినిపిస్తారు. ఎవరైనా చిన్నపిల్లలు రెండు మూడు సంవత్సరాలు అయినా మాటలు సరిగా రాకపోతే సరస్వతి లేహ్యం బాసరలోనే దొరుకుతుంది. అది ట్రై చేసి చూడండి మరి. సరే, ఇక మరి ఈ రోజైతే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు బాయ్.